వారంతా ముప్పై ఐదు సంవత్సరాల క్రితం చదువుకున్న చిన్ననాటి స్నేహితులు. నేడు వారి కలయిక అపూర్వ కలయికగా మారింది. విశాఖ జిల్లా పెందుర్తి మండలంలోని రాంపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వారంతా ముప్పై సంవత్సరాల క్రితం కలిసి చదువుకున్నారు. ఎక్కడెక్కడో స్థిరపడ్డారు. మళ్ళా నేడు వారంతా ఒక్కటై అలనాటి సంఘటనను నెమరు వేసుకుంటూ ముప్పై ఐదు చిన్నపిల్లలు లా సంవత్సరాల వెనక్కి వెళ్లిపోయారు. వారే పెందుర్తి మండలం రాంపురం ప్రాథమిక పాఠశాలలో చదువుకున్న పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది పదో తరగతి బ్యాచ్ విద్యార్థులు. ఆదివారం వారంతా సబ్బవరం మండలంలోని దేవీపురంలో సందడి చేశారు. స్థానిక సూర్య మెడికల్ షాప్ యజమాని బాదిరెడ్డి లక్ష్మణ్ కూడా ఈ బ్యాచ్లో ఒకరు. ఈ సందర్భంగా వారు బడిరెడ్డి లక్ష్మణ వలనే తామంతా ఇప్పటికైనా కలుసుకోగలిగామన్నారు. చిన్ననాటి వారి జ్ఞాపకాలను, ఆటపాటలను గుర్తు చేసుకుంటూ అలనాటి మధుర స్మృతులను ఒకరికొకరు పంచుకున్నారు. వారికి విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులను స్మరించుకున్నారు. ఇందులో కొంతమంది మరణించడంతో వారికి నివాళులు అర్పించి వారి కుటుంబానికి అన్ని వేళలా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఇలాగే తమ కలయిక ప్రతి సంవత్సరం ఉండాలని, తామంతా కలుసుకుంటామని ఒకరికొకరు చెప్పుకుంటూ సెలవు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో అప్పటి స్కూల్ లీడర్ లక్ష్మణ, సత్యనారాయణ, కనకరాజు, సమత, లక్ష్మి తదితరులతో పాటు యాభై ఒక్క మంది తమ బ్యాచ్ విద్యార్థులతో పాల్గొని సందడి చేశారు.
చేసుకుంటాను. ఈ రోజుకి ఇలాగ చేసుకుంటాను. చాలా సంతోషంగా ఉంది.
మీ మీరేం చేశారా, మేము ఎంతకంటే ఎక్కువ చేసాం కాబట్టి కొద్దిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, మీ చదువుల మీద కొద్దిగా కాన్సన్ట్రేషన్ పెట్టుకోండి అని ఉద్యమంతో చెప్పామండి. వాళ్ళు కూడా మీరు పిల్లలకి అలా చెప్తూ ఉంటేనండి ఈరోజు మా మా అబ్బాయి మా అబ్బాయి ఉన్నాడు present first year M B B S join చేశాను మా పాండిచ్చేరి మరకుల కాలేజీలో. ఆ క్రమశిక్షణతో పోయాడు కాబట్టి అది ఏదో పీజీ ఎంబీబీఎస్ చేయగలుగుతున్నాడేమో నాకు తెలియదు మరి ఇంకా. అంటే ఇప్పుడు మనం ఇంత మన జీవితం ఎలాగైపోయిందో చూడండి తర్వాత విషయం కానండి. ప్లస్ ఇందులో ఉన్న వాళ్ళందరూ వాళ్ళ కష్టం మీద వాళ్ళ జీవితం మీద అంటే నిజంగా ఆడవాళ్ళ గొప్పతనం ఏంటండి. పోయినా సరే ఈ రోజు గెట్ టుగెదర్ అనగానే వాళ్ళ ఆయనతో చెప్పి వాళ్ళ ఆయనలు కూడా మనకి వాళ్ళకి ఎంకరేజ్ చేస్తూ ఇక్కడికి వచ్చారండి. వాళ్ళు నిజంగా వాళ్ళు గొప్పతనం అది. ప్లస్ సెంటు పర్సెంటేజ్ అండి, సెంటు పర్సెంటేజ్ వచ్చారు వాళ్ళు. అంటే తన చనిపోయింది కాబట్టి ఆ మిగతా పదహారు మంది కూడా వచ్చారండి. ఈ విధంగా అమ్మ మన నిజంగా గర్ల్స్ ఆ గర్ల్స్ అన్నారు, ఇప్పుడు ఉమెన్స్ అన్న.